అందరికీ నమస్కారం అండి. వెలుగు రేఖలు విచ్చుకోకముందే విధి నిర్వహణలోకి దిగిన బిందు ఓ చేతిలో మాసిన ప్లాస్టిక్ గోనె సంచి, మరో చేతిలో అయస్కాంతానికి కట్టబడిన పొడగాటి తాడుని పట్టుకొని దానితో రోడ్డు మీదున్న ఇనుప ముక్కల్ని ఏరుకుంటూ ముందుకు కదులుతుంది. పట్టుమని 10 ఏళ్ళు నిండా లేని ఆ చిన్నారి జీవనోపాధి అదే. ముఖ్యంగా ఆమె తిరిగేది చిన్న చిన్న ఇంజనీరింగ్ పనులు చేసే షాపులున్న ఏరియాలోనే. ఎందుకంటే ఆమె పని సులువయ్యేది అక్కడే. ఆ షాపుల వాళ్ళు పారేసే నిరుపయోగమైన చిన్న చిన్న ఇనుప ముక్కల్ని సులభంగా ఏరుకుంటుంది. వాటి మీద రోజుకి 50 నుండి 70 దాకా ఇట్టే సంపాదిస్తుంది. చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళు జాలితో ఏదో ఒకటి తినడానికి అప్పుడప్పుడు పెడుతుంటారు. దానితో కాలక్షేపం బాగానే జరిగిపోతుంది. భవిష్యత్ అంటే అర్థం కూడా తెలియని వయసు కావడంతో చీకు చింత లేకుండా రోజులు గడిపేస్తుంది. ఆమె లాంటి అనాథ పిల్లల జీవనశైలి ఇంచుమించు అదే. ఏయ్ పిల్ల, ఇటురా అంటూ బిందుని పిలిచింది కామాక్షి. కామాక్షి పిలుపు బిందుకి సంతోషాన్నిచ్చింది. ఎవరైనా పనిగట్టుకు పిలిచారంటే పట్టెడన్నమో లేదా ఫలహారమో పెట్టడానికేనని ఆమెకి తెలుసు. అందుకే ఆ సంతోషం. అమ్మా చెప్పుండ్రి అంది ఆశతో. ఇట్టా కూర్చొని ఈ టిఫిన్ తిను అంటూ ఓ 4 అట్లు ఓ పేపర్ ప్లేట్లో పెట్టి ఇచ్చింది కామాక్షి. ఎందుకో ఆ పిల్లని చూస్తే కామాక్షికి జాలేసింది. చక్కగా చదువుకోవలసిన వయసులో చేత జోలెపట్టి జీవనోపాధికి ఏదేదో చేస్తూ పొట్ట పోసుకుంటున్న ఆ పిల్లని చూస్తే ఆమె మనసు కలుక్కుమంది. ఆ మాటకొస్తే ఆ మాత్రం హృదయం ఉన్న ఎవరైనా ఈ తలంపు తప్పదు. చింపిరి జుట్టు, చిరిగిపోయిన గౌనులో ఉన్న బిందువుని చూసి కామాక్షి ఎందుకో తట్టుకోలేకపోయింది. టిఫిన్ ఆవురావురుగా తిన్న బిందు కళ్ళతోనే కామాక్షికి కృతజ్ఞతలు చెప్పుకుంది. ఆ, నీ పేరేంటి? అడిగింది కామాక్షి మాటలు కలుపుతూ. బిందు తల గోక్కుంటూ అంది తన పేరెందుకు అడిగిందో తెలియక తికమకతో. ఆ, ఏమైనా చదువుతున్నావా? చదువా? నవ్వింది బిందు. నాకీ పనితోనే దినమంతా సరిపోద్ది. అయినా నన్నెవరు చదివిస్తారు? ఇంతకీ నీకెవరైనా ఉన్నారా? అనుమానంగా అడిగింది కామాక్షి. ఈ ప్రశ్నకి బిందు ఓ క్షణం ఆలోచించింది. పైన ఆకాశాన్ని కింద నేలకేసి ఒక్కసారి చూసి వాటిని తన వాళ్ళుగా చూపుడు వేలితో చూపించింది. ఎందుకో ఆ మాట నోటితో చెప్పడానికి ఆమె గొంతు పెగట్లేదు. మౌనంగానే తనకెవ్వరూ లేరని ఆ పిల్ల చెప్పిన తీరుకి కామాక్షి ఆశ్చర్యపోయింది.
ఒక్కసారి ఉండు అంటూ లోపలికి వెళ్ళింది కామాక్షి. ఎందుకుండమందా అని ఆలోచనలో పడింది బిందు. బయటకొచ్చిన కామాక్షి చేతిలో 4-5 గౌన్లున్నాయి. వాటిని బిందుకిస్తూ, ఇవి తీసుకో, మా చెల్లెలి కూతురివి, ఎవరైనా పేదింటి పిల్లకిమ్మని ఇచ్చింది, నీకు సరిగ్గా సరిపోతాయి అంది కామాక్షి. బిందు మొహం ఆనందంతో వెలిగిపోయింది. మంచిగున్నాయమ్మా అంటూ సంతోషంగా పుచ్చుకుంది. తిండి పెట్టి బట్టలిస్తివి, ఏదైనా పని చేసేదుంటే చెప్పరాదు, చేస్తాను అంది బిందు. బిందు ఆత్మాభిమానానికి ఆశ్చర్యపోయింది కామాక్షి. సర్లేవే, నీ చేత ఏదో పని చేయించేందుకు ఇవన్నీ ఇవ్వలేదు, ఏదైనా పని పడితే చెప్తాలే నవ్వుతూ అంది కామాక్షి. ఆ ఇంతకీ నీ ఇల్లెక్కడా అడిగింది కామాక్షి. ఈ గల్లీలన్నీ నాయే, దొరికిన చోటు తినడం, నిద్రొచ్చిన కాడ పండుకోవడం అంటూ ఆనందంగా నవ్వుకుంటూ ముందుకు సాగిపోయింది బిందు. ఏమిటి పిల్ల, చీకు చింత లేకుండా ఎంత నిశ్చింతగుంది. తెలిసి తెలియని వయసు. ఈ మహానగరంలో ఈమెలా ఎందరో అనుకుని నిట్టూర్చింది కామాక్షి. కామాక్షి, మన మురళికి ఆస్ట్రేలియాలో చదువుకై బ్యాంక్ లోన్ అప్లై చేశాంగా, అది శాంక్షన్ అయ్యింది సంబరంగా చెప్పాడు మోహన్. అలాగా, చాలా మంచి వార్త చెప్పారండి. పాస్పోర్టు కూడా వచ్చేసింది. ఇహ మనవాడు ఏ ఆటంకం లేకుండా విదేశాలకెళ్ళి చదువుకోవచ్చు. వచ్చే శుక్రవారం మంచి రోజు, అంటే ఇంకో 5 రోజులు మాత్రమే ఉంది. ఆ రోజుకు టికెట్టు తీసుకుంటే మంచిది. ఏమంటారు? అవును కామాక్షి, ఆల్రెడీ అక్కడ క్లాసెస్ స్టార్ట్ అయ్యాయి. ఇదిగో లోన్ గురించేగా లేట్ అయింది. ఇప్పుడు ఆ అడ్డంకి తొలగిపోయింది. మురళి ఇక ఎంత తొందరగా వెళితే అంత మంచిది అన్నాడు మోహన్. కామాక్షి మొహంలో ఒక్కసారిగా దిగులు ఆవరించింది. ఆమె ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. ఆమెలో సడన్గా కలిగిన ఈ మార్పుకి కారణం మోహన్ ఊహించకపోలేదు. అర్థమైంది కామాక్షి, నీలో ఈ దిగులు నీ ముద్దుల కొడుకు నీకు దూరంగా వెళ్ళిపోతున్నాడనే. నన్నంటున్నారు, ఆ బాధ మీకు లేదా? వాడు మీకు మాత్రం ముద్దుల కొడుకు కాదా? కాకపోతే మీ మగాళ్ళు బయటపడరు. నిజమే చెప్పావు, నాకు మనసులో ఏదో మూల ఆ బాధ లేకపోలేదు. జీవితంలో పైకి రావాలంటే ఈ రోజుల్లో ఇలాంటివి తప్పవు అన్నాడు మోహన్. ఇక షాపింగ్ అది చేసి వాడికి కావాల్సినవి కొనేస్తే సరిపోతుందండి. సరే, మురళికేం కావాలో వాణ్ణే తీసుకెళ్ళి కొనిపెట్టు, నేను ఆ టికెట్ల పని చూస్తా అన్నాడు మోహన్. అప్పుడే ఇంటికొచ్చిన మురళిని చూసి కామాక్షి, ఒరే రారా, ఇప్పుడే మీ నాన్న శుభవార్త తీసుకొచ్చాడ్రా. అదే బ్యాంక్ లోన్ శాంక్షన్ అయిందట, వచ్చే శుక్రవారమే నీ ప్రయాణం సంబరంగా అంది కొడుకుతో.
రాబోయే శుక్రవారమా నా ప్రయాణం? ఆశ్చర్యంగా అన్నాడు మురళి. ఆ వెంటనే అతడి మొహంలో ఏదో ముభావత చోటు చేసుకుంది. ఇది గమనించకపోలేదు మురళి తల్లిదండ్రులు. ఆ వెంటనే ఏంట్రా నీ ఫ్రెండ్స్లను వదిలి వెళ్ళాలనా ఆ దిగులు అన్నాడు మోహన్. మీరుండండి, వాడికి మనల్ని వదిలి వెళ్ళాలని ఒకవైపు బెంగగా ఉంటే ఏంటా మాటలు? వెంటనే కొడుకుని వెనకేసుకొచ్చింది కామాక్షి. సరే సరే, మీరు షాపింగ్ పనులు చూడండి, నే ట్రావెల్ ఏజెంట్ దగ్గరికెళ్ళొస్తా అంటూ మోహన్ బయటికెళ్ళాడు. మోహన్కి చాలా సంతోషంగా ఉంది. తను కోరుకున్నట్టు కొడుకుని మెడిసిన్ చదివిస్తున్నాడు. అది ఆస్ట్రేలియాలో. ఇక కొడుకు భవిష్యత్తు గురించి చింత అనవసరం. కొడుకుని విదేశాల్లో చదివిస్తున్నాడని నలుగురు అంటుంటే ఎంత గొప్ప, ఆ ఆనందమే వేరు. తనకి తెలిసిన ట్రావెల్స్ కంపెనీకి వెళ్ళి టికెట్లు బుక్ చేసి ఆ పని ముగించుకొని తిరుగుముఖం పట్టాడు మోహన్. ఆ రోజు గురువారం. ఉదయాన్నే కామాక్షి వాళ్ళింట్లో పెద్ద దుమారమే రేగింది. తెల్లవారితే ప్రయాణం పెట్టుకొని ఉదయాన్నే పాస్పోర్టు కనబడ్డం లేదంటూ మురళి బాంబు పేల్చాడు. ఏంరా ఎక్కడ పోగొట్టుకున్నావు? అయినా ముఖ్యమైన పాస్పోర్టు విషయంలో అంత అజాగ్రత్త ఏంట్రా అంటూ కంగారు పడుతూ ఇల్లంతా వెతకడం మొదలుపెట్టాడు మోహన్. మీరుండండి, కంగారు పడకుండా వెతికితే అదే దొరుకుతుంది అని భర్తతో అందేగాని ఆమెకి మనసులో ఒకటే కంగారుగా ఉంది. ఒరే మురళి, నీ గదిలో బాగా వెతుకు, ఉండు నేను కూడా వచ్చి వెతుకుతా అంటూ కామాక్షి కొడుకు గదిలో అడుగుపెట్టింది. కబోర్డు, టేబుళ్ళు, డ్రాయర్లు, అల్మారాలు ఒకటేంటి మొత్తం ఇల్లంతా వెతికినా లాభం లేకపోయింది. వెతికినవే 10 సార్లు వెతికారు గాని ఫలితం శూన్యం. అతి కష్టం మీద కోపాన్ని అణుచుకున్నాడు మోహన్. కామాక్షికైతే దుఃఖం ఆగలేదు. వారికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. వెతికిన చోటల్లా వస్తువుల్లో చిందర వందరగా ఉంది. వాటిని సర్దే ఓపిక, ఆసక్తి వారిలో లేక ఎక్కడివక్కడే పడేసి దిగులుగా కూలబడ్డారు. మురళికి తల్లిదండ్రుల వైపు సూటిగా చూసే ధైర్యం చాలడం లేదు. ఏవండి, ఇప్పుడేం చేద్దామండి? నిరాశతో అంది కామాక్షి. ఏముంది, పోలీస్ కంప్లైంట్. డూప్లికేట్ కోసం అప్లై చెయ్యాలి. నానా తంటాలు. అది రావడానికి ఎన్ని రోజుల్లో, ఎన్ని పాట్లో. రేపటి ప్రయాణం రద్దు. వేల కొలదీ పోసి కొన్న టికెట్టు బుగ్గిపాలు. ఈ మాటలంటుంటే మోహన్కి దుఃఖం ఆగలేదు. ఇంతలో తలుపు చప్పుడైంది. విసుగ్గానే లేచి వెళ్ళి తలుపు తీసింది కామాక్షి. ఎదురుగా బిందు.
కామాక్షి ఉన్న పరిస్థితిలో మరొకరైతే బిందుని తిట్టి తరిమేసేవారే. కానీ ఆమె కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఏమిటన్నట్టు ఆ పిల్ల వైపు మొహం చిట్లించి చూసింది. అమ్మా, ఈ పుస్తకం మీదే కావాలనా, జరా చూసుండ్రి అంటూ బిందు చిన్న సైజు నీలం కలర్ పుస్తకాన్ని కామాక్షి చేతిలో పెట్టింది. అది మురళి పాస్పోర్ట్. కామాక్షి ఆనందానికి అవధుల్లేవు. ఒక్క క్షణం ముందు సర్వం కోల్పోయిన భావంలో ఉన్న ఆమెకి ఒక్కసారిగా సమస్తం లభించిన తృప్తి. కంటి వెంట కన్నీటి బొట్లు ఆమెకి తెలియకుండానే రాలాయి. కాకపోతే అవి ఇంతకు ముందులా దుఃఖంలో వచ్చినవి కావు, ఆనంద బాష్పాలు. అవును మరి, బిందు అందించింది సామాన్యమైందా? ఏమండి, మురళి పాస్పోర్టు దొరికిందండి సంతోషంతో కేకలాంటిదే వేసింది కామాక్షి. ఏంటి, పాస్పోర్టు దొరికిందా? ఆనందంతో ఉరుకున కామాక్షి వద్దకొచ్చాడు మోహన్. ఇదిగో మురళి పాస్పోర్ట్ ఈ పిల్లకి దొరికింది సంబరంగా చెప్తూ బిందు రెండు చేతులు పట్టుకొని లోనికి తీసుకొచ్చింది కామాక్షి. ఈ పిల్లకా దొరికింది? ఏమైనా నిజంగా మనం అదృష్టవంతులం అన్నాడు మోహన్ బిందువైపు ఆప్యాయంగా చూస్తూ. అవునండి, ఈ పిల్ల మన వీధిలో పనికిరాని వస్తువుల్ని ఉదయాన్నే లేచి ఏరుకుంటూ జీవనం సాగిస్తుంటుంది. పాస్పోర్టుని మనవాడు రోడ్డు మీద పారేసుకున్నట్టున్నాడు. ఈ పిల్లకి దొరికింది. ఇక మనం ఇల్లంతా ఎంత గాలించి ఏం లాభం? అసలు విషయం అర్థమైనట్టు అంది కామాక్షి. ఒరే మురళి, నీ పాస్పోర్టు దొరికిందిరా, బయటికిరా అంది తన గదిలో ఉన్న కొడుకుని కేక వేస్తూ. బిందు, నీకు దొరికిన ఈ పుస్తకం విలువేంటో నీకు తెలుసా? ఓ జీవితం. కామాక్షి నోట ఉద్వేగంగా వెలువడ్డాయా మాటలు. బిందు తన మాటల్ని అర్థం చేసుకోగలదా అని ఆలోచించే స్థితిలో లేదు కామాక్షి. అవును బిందు, నువ్వీరోజు మాకు చాలా మేలు చేశావు, ఉండు అంటూ మోహన్ లోనికెళ్ళి 1000 నోటు తీసుకొచ్చి బిందుకిచ్చాడు. సారు, నాకొద్దు. ఏందది? పాస్పోర్టో ఏదో నాకు తెలియదు గాని అది నాకు దొరకలేదు సార్ అంటూ కాసేపు ఆగింది బిందు. ఏంటి, నీకు దొరకలేదా? మరిది నీ దగ్గరకెలా వచ్చింది? ఆశ్చర్యంగా అడిగారు మోహన్ కామాక్షిలు ఒకేసారి. అది అది వాతావరణం చాలా చల్లగా ఉంది. సమయం అర్ధరాత్రి 12. బిందు మోకాళ్ళని డొక్కలో పెట్టుకొని ముడుచుకొని పడుకొని నిద్రపోవడానికి శతవిధాలా ప్రయత్నిస్తుంది. అయినా నిద్ర పట్టడం లేదు. పైన పేరుకి పైకప్పున్న చుట్టూ ఓపెన్. పడుకున్నది ఓ షాపు నీడలో, అది కటిక నేలపైన.
మధ్య మధ్యలో రివ్వున దూసుకుపోతున్న వాహనాలు ఆమె నిద్రని భంగపరుస్తున్నాయి. అందుకే ఆమెకి నిద్ర కరువైంది. ఇంతలో మోటార్ సైకిల్ పైన ఓ యువకుడు వచ్చి బిందు పడుకున్న దగ్గర్లో ఆగాడు. మోటార్ సైకిల్ దిగి ఇటూ అటూ చూశాడు. ఎవ్వరూ లేరు. రోడ్డంతా నిర్మానుష్యం. స్టాండ్ వేశాడు. మోటార్ సైకిల్ సౌండ్ దగ్గరగా వచ్చి ఒక్కసారిగా ఆగిపోవడంతో ఏంటి చెప్మా అని ముసుగులోంచే తొంగి చూసింది. ఎదురుగా లీలగా ఓ యువకుడు. కళ్ళు చిట్లించుకొని ఆ చీకట్లో అతడు చేసే పనిని ఆశ్చర్యంగా తిలకించింది. మోటార్ సైకిల్ నుండి కిందకు దిగిన ఆ యువకుడు మరోసారి ఇటూ అటూ చూసి తననెవరూ గమనించడం లేదని నిర్ధారించుకొని జేబులో నుండి ఓ వస్తువును తీసి అక్కడున్న మున్సిపాలిటీ చెత్తకుండీలో పడేసి తిరిగి బైక్ ఎక్కి వెళ్ళిపోయాడు. బిందు ఆ యువకుణ్ణి గుర్తుపట్టడానికి ఆ చీకట్లోనే ప్రయత్నించింది. ఆ యువకుడు అదే వీధిలో ఉన్న ఓ ఇంట్లో వెళ్ళిపోవడం కూడా గమనించింది. బిందు వెంటనే లేచి ఆ చెత్తకుండీలో పడేసిన ఆ వస్తువు ఏంటా అని తీసి చూసింది. అది నీలం రంగులో కొద్ది పేజీలున్న చిన్న పుస్తకం. లోపలున్న ఫోటోని చూసి ఆశ్చర్యపోయింది. పారేసి వెళ్ళిపోయిన యువకుడి పోలికలతో ఉన్నదా ఫోటో. ఒక్క విషయం అర్థమైంది బిందుకి. ఆ పుస్తకం ఆ వ్యక్తికి సంబంధించినదేనని. బిందు ఆ యువకుడు దూరిన ఇంటికేసి నడిచింది. ఆ ఇల్లు చేరుకున్న ఆమె మరింత ఆశ్చర్యపోయింది. ఆ ఇల్లు ఆ రోజు తనకి తిండి పెట్టి బట్టలిచ్చిన దేవతదని గుర్తుపట్టింది. అయితే అప్పటికే ఆ ఇంట్లో లైట్స్ ఆపేసి అంతా నిశ్శబ్దంగా ఉండడంతో ఉదయాన్నే ఆ అమ్మని కలుద్దామని నిర్ణయించుకుంది. నిన్న రాత్రి నేను చూసిన పోరడు మీ అబ్బాయే. దీన్ని పొరబాటున పారేసుకోలే. గావాలనే దీన్ని ఆడ పడేసిపోయిండు అంటూ కామాక్షితో చెప్పింది బిందు. అప్పుడే అక్కడికొచ్చి అంతా విన్న మురళి అదిరిపడ్డాడు. కామాక్షి, మోహన్లు నివ్వెరపోయారు. షాక్ తిన్నారు. ఇలా అలా కాదు, పెద్ద షాక్. వారి కాళ్ల కింద నేల కంపించినట్లయింది. ఇద్దరూ మురళికేసి చూశారు. ఆ చూపులు నిప్పులు కక్కుతున్నాయి. ముందు తేరుకుంది మోహనే. ఏంరా, ఆ పిల్ల చెప్పింది నిజమా? కంపిస్తున్న కంఠంతో అన్నాడు మోహన్. తన మౌనంతో ఆ పిల్ల చెప్పింది నిజమేనని తేల్చేశాడు మురళి. నిశ్చేష్టులయ్యారు ఇద్దరూ. ఎందుకు చేశావిలా? నిస్పృహతో కీచుగా వెలువడిందా మాట మోహన్ గొంతు నుండి. నాకు ఆస్ట్రేలియా వెళ్ళడం ఇష్టం లేదు నాన్న అన్నాడు మురళి ఇక తనలోని మానసిక సంఘర్షణని తట్టుకోలేక. ఆశ్చర్యపోవడం తల్లిదండ్రులది వంతైంది. ఏంట్రా మురళి, నువ్వు చేసిన పిచ్చి పని చాలక ఆ మాటలేంటి? విదేశాలు వెళ్ళడానికి అందరూ ఎగిరి గంతేస్తారు. నీకేమైంది? అయినా ఈ విషయం ఇంతదాకా వచ్చాక చెప్పడమేంటి? కోపంగా అంది కామాక్షి.
మురళి మూగనోము నోచాడు. ఒరే, అలా మౌనంగా ఉండకురా, భరించలేకపోతున్నాను. చెప్పు, అసలు ఏముంది నీ మనసులో? నీ మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నానో తెలుసా? బాగా మార్కులు తెచ్చుకున్నావన్న కారణంతో నా స్తోమతకి మించి పడరాని పాట్లు పడి నిన్ను విదేశాలకి పంపడానికి ఏర్పాటు చేశాను. ఇవన్నీ ఎందుకు? ఎవరి కోసం? ఇష్టం లేనప్పుడు ముందే ఎందుకు అడ్డు చెప్పలేదు? ఇప్పుడొచ్చి ఈ నాటకం దేనికి? నిలదీశాడు మోహన్. చెప్తా నాన్న, చెప్తా. నాకు మన దేశంలోనే చదువుకోవాలనుంది. నాకు మీరన్నా, ఈ ఊరన్నా, ఈ దేశమన్నా చాలా చాలా ఇష్టం. నా మాతృభూమిని, మాతృమూర్తులని విడిచిపెట్టి ఉండలేనని ఈ కొద్ది రోజుల్లో తెలుసుకున్నాను. ఏం నాన్న, ఇక్కడి చదువులు పనికిరావా? ఇక్కడ చదివి ఎవ్వరూ డాక్టర్లు కావడం లేదా? ఒక్క విషయం నాన్న, విదేశాల్లో చదువుకున్నా అక్కడ కూడా పాఠాలు చెప్పేది 40% భారతీయ ప్రొఫెసర్లే అన్న నిజం మీకు తెలియదేమో. తల్లిదండ్రులు కింద మీద పడి పిల్లల్ని విదేశాల్లో చదివించడం, ఆపై ఖర్చు పెట్టింది రాబట్టుకోవడానికి పవిత్రమైన వైద్య వృత్తిని వ్యాపారం చెయ్యడం, ఇదేగా మన దేశంలో ఈ మధ్య జరుగుతుంది. సామాన్యులకి ఉపయోగపడని ఉన్నత విద్యలు సాధించి ఏం లాభం? తెలివితేటలున్న విద్యార్థి ఎక్కడ చదివినా ఒకటే. ఉత్తమ ఆశయాలు నాకు ఉన్నాయి. మనిషి తలుచుకోవాలే గాని ఎక్కడ చదివినా, అది ఏ ఫీల్డ్ అయినా అత్యున్నత శిఖరాలని అధిరోహించొచ్చన్నది నా అభిప్రాయం. అందుకు విదేశీ చదువులే అక్కర్లేదు. కాసేపాగి తిరిగి అందుకున్నాడు మురళి. మీ శక్తికి మించి నన్ను విదేశాలకి పంపుతున్నారని నాకు బాగా తెలుసు. మీ త్యాగాల నిచ్చెన మీద నేనందలం ఎక్కలేను నాన్న. మీరు చేస్తున్న ప్రయత్నాలకి ఇంతవరకు అడ్డు ఎందుకు చెప్పలేదంటే ప్రయాణంలోపు నా మనసుతో రాజీ పడొచ్చులేనని ఆశించా. మనఃపూర్వకంగా ప్రయత్నించాను కూడా. కానీ ఇటు నా మనసుకి, అటు నా మీద మీరు పెట్టుకున్న ఆశలకి మధ్య నాలో జరిగిన మానసిక సంఘర్షణలో ఇన్ని రోజులు పూర్తిగా నలిగిపోయాను నాన్న. చివరికి నా మనసుని చంపుకునే ప్రయత్నంలో పూర్తిగా విఫలమైనాను. దాంతో ఏం చెయ్యాలో తోచక ఈ పిచ్చి పని చేశాను. వస్తున్న దుఃఖాన్ని ఆపుకోలేక తండ్రిని కౌగిలించుకొని భోరుమన్నాడు మురళి. కొద్ది నిమిషాల పాటు అక్కడ కఠోర నిశ్శబ్దం. కొడుకు మనోభావాలని తెలుసుకొని మోహన్ విస్తుపోయాడు. అతడికి తెలియకుండానే కొడుకు తల నిమురుతూ, నీ మనసులో ఏముందో ఇప్పుడు తెలిసిందిరా. నిన్నర్థం చేసుకోకుండా ఎంతసేపు నా దృష్టిలో నేను ఆలోచించుకోలేకపోయానే గాని నీ మనసు నొప్పిస్తున్నానని ఇన్నాళ్ళు ఈ చేతుల మీదుగా పెంచి పెద్ద చేసి కూడా గ్రహించలేకపోయాను. సరే, జరిగిందేదో జరిగింది. ఇక పూర్తిగా నీ ఇష్టం. అంతకంటే ఎక్కువ మాట్లాడలేకపోయాడు మోహన్. ఇటు కామాక్షి కళ్ళు వర్షిస్తున్నాయి. ఆమె ఆలోచనలు వేరే విధంగా ఉన్నాయి. ఎంతలో పెద్ద ఆపద తప్పింది. ఎదిగి ఎదగని వయసులో సునిశిత మనస్కులైన పిల్లలు తమ ఇష్టాయిష్టాలని వ్యక్తపరచలేక తమలో తామే మదనపడుతూ ఒంటరితనాన్ని భరించలేక చివరికి ఆత్మహత్యలు చేసుకునే వారిని ఎందరిని చూడలేదు. అప్పుడు తల్లిదండ్రులకి మిగిలేదేంటి? మానసిక క్షోభ మాత్రమే. తన కొడుకు విషయంలో అలా జరగకుండా పెద్ద ముప్పు తప్పింది. అందుకే ఆమెకి సంతోషంగా ఉంది. ఎదురుగా ఇదేమీ అర్థం కాకుండా పిచ్చి చూపులు చూస్తున్న బిందుని దగ్గరికి తీసుకుని, బిందు, ఈరోజు నీ మూలంగా మా అబ్బాయిని అర్థం చేసుకున్నాం. నువ్వు మాకు చేసిన మేలు సామాన్యమైంది కాదు. తృణమో పణమో ఇచ్చి తీర్చుకునే రుణం కాదది. నీకు చదువంటే ఇష్టముంటే చెప్పు, మాకు చేతనైన సహాయం మేం చేస్తాం స్థిరంగా అంది కామాక్షి. మోహన్ తన భార్య నిర్ణయాన్ని మనసులోనే అభినందించాడు. ఈ మాటలకి బిందు మొహంలో ఏదో ఆశ తలుక్కుమంది. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.